హాయ్ ఫ్రెండ్స్, మొదటిసారికి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. డిసెంబర్ ఇరవై తొమ్మిదిన ఖాళీల ప్రకటన అయితే ఉండబోతుంది. అటు తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అయినా సరే, అటు టీఎస్ఎల్పిఆర్బి నుంచి ఈ యొక్క ఖాళీల ప్రకటన ఇవ్వాలనేసి ఒక పిల్ అయితే వేయడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి వివరాలు వెళ్ళే ముందు ఒక చిన్న అనౌన్స్మెంట్. ఇక్కడ మనకు year round of current affairs జనవరి నుంచి డిసెంబర్ వరకు తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం అన్ని ఎగ్జామ్స్కి యూస్ఫుల్ అయ్యే విధంగా దాదాపుగా ముప్పై టాపిక్స్తో ఈ యొక్క పీడిఎఫ్స్ను ఇవ్వడం జరుగుతుందండి. కేవలం హండ్రెడ్ రూపీస్ మాత్రమే. ఇక్కడ మనకు ఫోన్పే అండ్ వాట్సాప్ నెంబర్ ఇక్కడ ఇవ్వడం జరిగింది కదా. మీరు కనుక ఫోన్పే చేసి హండ్రెడ్ రూపీస్ పంపిస్తే, వాట్సాప్కి పంపిస్తే మేము వాట్సాప్లో మీకు ఈ యొక్క ఏదైతే పీడిఎఫ్స్ ఉంటాయో అవి పంపించడం జరుగుతుందన్నమాట. సో విషయానికి వెళ్ళే ముందు ఇక్కడ చూడొచ్చు, మనకు తెలంగాణ హైకోర్టులో ఒక పిలువు వేయడం జరిగింది. డిసెంబర్ ఇరవై తొమ్మిదో తారీఖున చీఫ్ జస్టిస్ గారు తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్కు అలాగే పోలీస్ శాఖ బోర్డు సంబంధించినటువంటి ఖాళీల వివరాలను, అలాగే నోటిఫికేషన్ ఎప్పుడు ఇస్తారు వంటి పూర్తి వివరాలతో డిసెంబర్ ఇరవై తొమ్మిది తారీఖున నివేదిక ఇవ్వాలనేసి ఆర్డర్ చేయడం జరిగింది. సో ఇప్పుడు ఈ టిఎస్ఎల్పిఆర్బి ఏదైతే మనకు పోలీస్ శాఖ ఏదైతే ఉంటుందో, టీజీపీఎస్సీ ఏదైతే ఖాళీలు ఏదైతే ఉన్నాయో దానికి సంబంధించినటువంటి ఖాళీల వివరాలను కూడా ఇక్కడ సబ్మిట్ చేయాలి. మరి నోటిఫికేషన్స్ ఎప్పుడు ఇస్తారు అన్న దానిపైన ఒక క్లారిటీగా ఒక వచ్చే అవకాశం ఎక్కువగా కనబడుతుందన్నమాట. కావున ఇక్కడ ఇప్పుడు నోటిఫికేషన్స్ ఎప్పుడు రావచ్చు అనే దానిపైన ఈ డిసెంబర్ ఇరవై తొమ్మిది తారీఖు తర్వాత మనకు ఒక స్పష్టమైన క్లారిటీ వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది. అదేవిధంగా ఆర్థిక శాఖ కూడా ఆర్థిక శాఖ కూడా మరి అన్ని శాఖలకు సంబంధించినటువంటి మరి ఈ ఖాళీల వివరాలను కూడా ఈ మంత్ ఎండింగ్ కల్లా ఇవ్వాలనేసి కూడా ఇక అందరికీ ఆర్డర్ చేయడం జరిగింది. సో ఏది ఏదైనా సరే మరి ఖాళీల వివరాలను తీసుకున్న తర్వాత మనకు ఈ యొక్క నోటిఫికేషన్స్ ఎప్పుడు వస్తాయి అన్న దానిపైన ఒక క్లియర్ కట్గా వచ్చే అవకాశం ఎక్కువగా కనబడుతుందన్నమాట. అయితే మరి గతంలో నుంచే మనము చెప్పుకొని వస్తున్నాం, శాంతికుమారి కమిటీ ఏదైతే ఉన్నాయో మనకు అవుట్సోర్సింగ్ అండ్ అవుట్సోర్సింగ్, అదేవిధంగా కాంట్రాక్ట్ సంబంధించినటువంటి ఏదైతే ఉద్యోగాలకు సంబంధించినటువంటి విషయం ఏదైతే ఉన్నదో అవి కొన్ని కొన్ని బోగస్ ఉద్యోగాలుగా ఇరవై వేల వరకు కూడా గుర్తించడం జరిగింది. నెక్స్ట్ దీనికి సంబంధించినటువంటి మరి ఇంటెలిజెన్స్ వర్గాలు ఇప్పటికే పనిచేస్తున్నారు. మిగతా కొన్ని క్లియరెన్స్ అవ్వాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా ఏది ఏదైనా సరే మరి కొత్త ఏడాదిలో రెండు వేల ఇరవై ఆరులో కొత్త నోటిఫికేషన్స్ వచ్చే అవకాశం తెలంగాణ పబ్లిక్ సర్వీస్లో కమిషన్ ఈ యొక్క కసరత్తు చేస్తుందన్నమాట. అదేవిధంగా మనకు ఏపీఎస్సి కూడా ఏపీఎస్సి కూడా మరి గౌరవనీయుల మంత్రివర్యులు కూడా మరి జాబ్ క్యాలెండర్ను కొత్త ఏడాది నుంచి రెండు వేల ఇరవై ఆరు నుంచే ఇవ్వాలనేసి కూడా ఇక్కడ ఆ, ప్రయత్నం చేస్తున్నారు. ఏది ఏదైనా సరే రెండు తెలుగు రాష్ట్రాల్లో, అటు ఏపీపీఎస్సీ అయినా సరే, ఇటు టీజీపీఎస్సీ అయినా సరే, రెండు రాష్ట్రాల్లో ఖచ్చితంగా ఈ యొక్క నోటిఫికేషన్స్ వచ్చే అవకాశం దాదాపుగా హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందన్నమాట. అదేవిధంగా డిసెంబర్ ఇరవై తొమ్మిదిన మరి తారీఖున ఏదైతే చీఫ్ జస్టిస్ గారు ఏదైతే చెప్పడం జరిగిందో, సో దానికి అనుగుణంగా మరి ఈ యొక్క సబ్మిట్ చేసినప్పుడు మ- మనకు ఒక క్లియరెన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో మరి ఇప్పటి వరకు మనము ఎప్పటి నుంచో త్వరలో త్వరలో అనేసి వివిధ ఆ, మంత్రివర్యులైనా సరే ఆ, చెప్పడం జరుగుతుంది కదా, త్వరలో వస్తాయి నోటిఫికేషన్ అనేది. మరి ఇప్పుడు ఆ, ఈ యొక్క సబ్మిట్ ద్వారా మరి ఎప్పుడు వస్తాయి అన్న దానిపైన ఒక క్లియర్గా క్లియర్ కట్గా వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది. ఏది ఏదైనా సరే మీ ప్రిపరేషన్ అనేది కంటిన్యూ చేయండి సార్. ప్రిపరేషన్ అనేది కంటిన్యూ చేయడం చాలా ఉత్తమం. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్స్ ప్రకారం కనుక చూసుకున్నట్లయితే హై కాంపిటీషన్ ఉన్నది, చాలా ఎక్కువ కాంపిటీషన్ ఉన్నది. ఒక్క పోస్ట్ కూడా దాదాపుగా ఐదు వందల నుంచి మరి ఎక్కువగా సంఖ్యలో పోటీ పడుతున్నారు అభ్యర్థులు. సో ఈ తరుణంలో మీరు ఏ- ఆ, ఈ టైంను ఏదైతే ఉన్నదో ఈ ప్రాపర్ టైంను ఖచ్చితంగా మీరు ఆ, వినియోగించుకున్నట్లయితే రాబోయేటటువంటి నోటిఫికేషన్స్లో మీరు విజేతలు అవుతారు. సో ఏదైతే నా లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ ఏదైతే పెట్టుకున్నారో అది ఖచ్చితంగా చాలా ఉపయోగపడుతుంది. షార్ట్ టర్మ్ కంటే లాంగ్ టర్మ్ చాలా యూస్ఫుల్ అవుతుంది అనమాట. సో ఇది ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్. వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి సార్.